తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి పైన కూడా దాడి చేశారు.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏజెంటుగా కూర్చున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారని రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేయడం తీవ్రంగా బీసీ సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మన జిల్లాలో ముఖ్యంగా నిన్నటి ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రాత్రి రాయచోట్లో మా నాయీబ్రాహ్మణ కమ్యూనిటీకి చెందినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండాడు వెంకటేశ్వర్లు ఇంటిపైన అతి దారుణంగా 70 మంది ఇంటి మీద పోయి ఇల్లంతా కారు ఇల్లు గేట్లు వేసింటే గేటు దాటుకొని సీసీ కెమెరాలతో సహా మొత్తం దాడి చేసి ఆ ఇంట్లో పని చేసే వాళ్ళు కూడా వాచ్మెన్ వాళ్ళందరినీ కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు దొరికింటే యాక్చువల్గా చంపే పరిస్థితి. ఆ స్థాయిలో దాడి చేయడము చాలా దుర్మార్గమైనటువంటి విషయము. అక్కడ నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అసలు బూత్లోనే ఆ ప్రాంతంలో బూత్లో ఏజెంట్ కూర్చోబెట్టినాడని ఆ బూత్లోకి పోయి కూడా ఎవడోడు వెంకటేశు ఈడ బూత్లో ఏజెంట్లు పెట్టాడు, మాకు ఫ్రీగా కూర్చున్నారు, డబ్బులు ఇచ్చి కూర్చున్నారు వాళ్ళు, వాడు డబ్బులు చీరలు లంగాలు పంచాడు, వాడి పెళ్ళాం జాకెట్లు కూడా పంచాల్సిందని వీడియోలో కూడా మీరు చూపిస్తాను. ఎంత దారుణంగా మాట్లాడాడంటే, ఇంత చిన్న కులాలు అంటే ఇంత అంటే నాయి బ్రాహ్మణులు కానీ ఎవరన్నా చిన్న కులాలు
ఆర్గ్యుమెంట్ చేయొద్దు. వాడెవడో మీ సీఐ గారిని రమ్మని బోడి గారిని ఎవరో పీతమ్మండా కొడుకులు ఏజెంట్ కూర్చుంటే వాళ్ళని బెదిరేవడమా? ఆ కొడుకులు కూర్చున్న వాళ్ళు లెక్కలు కూర్చున్నారు, మాకు అందరూ ఫ్రీగా కూర్చున్నారు. వాడు చెప్పండి, వాడిని పిలిపి వెంకటేష్ కానీ వాడిని ఫోన్ చేస్తాను, వానికి వాని కొడుకు రావాలి, వాడు ఎంత రౌడీలు రాయచోట్లో చూద్దాము. వాళ్ళు ఎవరన్నా ధర్మంగా ఓట్లు వేసుకుంటారు. ఐదు చీరలు పంచినాడు, లంగాలు పంచినాడు, వాని పిల్లం జాకెట్ పంచాలి ప్రజలు.
చూడండి, వాడి పెళ్ళాం జాకెట్ కూడా చీరలు ఆ నెమ్మది ఎంత దారుణంగా మాట్లాడాలంటే అంత దారుణంగా మాట్లాడావు.
వాడి నెంబర్ ఏంటి?
ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్, ఒక చిన్న కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తికి ys జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాల అభివృద్ధి చెందాలి, అన్ని కులాలకు రాజ్యాధికారంలో వాటా కల్పించాలని అతనికి పదవి ఇస్తే కేవలం ఆ ఏజెంట్గా కూర్చున్నారని అంత రౌడీజము అభ్యర్థి డైరెక్ట్ బూత్ లేకొచ్చి ఆ విధంగా తిట్టాడు. అది అయిపోయింది. తర్వాత మేము గమ్మునున్నా కానీ రాత్రి పోయేసి ఇంటి మీద పోయి 70 మంది మనుషులు పోయి ఇల్లంతా పగలగొట్టి దారుణంగా రాత్రి చేయడం జరిగింది. వాళ్ళు ఇంట్లో లేరు, పిల్లల దగ్గరికి విజయవాడ పోయిన బట్టి సరిపోయింది. లేకుంటే వాళ్ళందరినీ కూడా చంపాలనేటటువంటి పరిస్థితి. ఇక్కడే కాదు చూసాము, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల పైన, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల పైన, చిన్న కులాలపైన అంటే మీరు ఓడిపోతామని భయపడి ఒకటి, రెండోది తెలుగుదేశం పార్టీ ఎన్నికల రోజు కూడా మధ్యాహ్నం నుంచే పార్టీ ఆఫీస్ నుంచి ఉసిగొలిపి అందరి మీద దాడి, ఇక్కడ కూడా అనేక బీసీలు ఎస్సీలు ఉన్నటువంటి బూతుల పైన దాడి చేయడం జరిగింది. అంటే వాళ్ళకి ఇప్పుడు అధికారంలోకి రాకముందే, ఎన్నికలు కనీసం అయిపోకముందే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందే. వీళ్ళు కానీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ చిన్న కులాలు బతికేటటువంటి పరిస్థితి ఉందా? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు ys Jaganmohan Reddy గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి చిన్న కులాలైనటువంటి మా కులాలన్నిటికీ కూడా ఇన్ని పదవులు ఇచ్చి ఇంత అభివృద్ధి చేసినటువంటి ముఖ్యమంత్రికి సపోర్టుగా, పార్టీకి సపోర్టుగా పనిచేస్తే మీరు ఓర్వలేరా? అంటే మీరే అధికారంలో ఉండాలా? మీరు మాత్రమే పదవుల్లో ఉండాలా? ఈ చిన్న కులాలు ఉండకూడదా? ఉంటే మీరు దాడులు చేస్తారా? ఇది ఏంటి ఇది? మరి ఈ పోలీసు వ్యవస్థ ఏం నిద్రపోతా ఉందా? ఎన్నికల కమిషన్ మొత్తం, ఎన్నికల కమిషనే తెలుగుదేశం పార్టీ తొత్తు అయిపోయింది. ఎన్నికల కమిషను చంద్రబాబు నాయుడు బీజేపీతో తొత్తు పెట్టుకుంటే, ఎన్నికల కమిషన్ చంద్రబాబు నాయుడుతో తొత్తు పెట్టుకొని పోలీసు వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేసి ఈ రాష్ట్రంలో కనీసం ఎక్కడే కానీ దాడులు జరగనటువంటి పరిస్థితి, 5 సంవత్సరాల్లో సురక్షితమైనటువంటి రాష్ట్రాన్ని ఈరోజు ఎన్నికల్లో ఉన్నతాధికారులందరినీ కూడా ఎక్కడెక్కడైతే నిజాయితీగా పనిచేసే అధికారులందరినీ తీసేసి తెలుగుదేశం పార్టీ తొత్తులందరినీ కూడా ఈరోజు పోలీసు వ్యవస్థలో వేసి చంద్రబాబు నాయుడు గారు అతను బినామీ అయినటువంటి I వెంకటేశ్వర్లు పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి జిల్లా రాష్ట్రంలో ఎస్పీలకి వీళ్ళందరూ కూడా పోలు చేపించి మేము గవర్నమెంట్ వచ్చేస్తాం, మీరు అందరూ కూడా దాడులు చేస్తే సరిగ్గా ఉండండి అని పోలీసులు అని చెప్పారా? అంటే ఈరోజే ఈ పరిస్థితి ఉందే, రేపు ఇటువంటి వాళ్ళు అధికారంలోకి వస్తే ఏమన్నా ఈ కులాలు బతికేటటువంటి పరిస్థితి ఉందా? ఇప్పటికైనా కానీ ఎన్నికల కమిషను గవర్నర్ జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని ఇటువంటి వాళ్ళందరినీ కానీ కఠినంగా శిక్షించి వీళ్ళందరిపైన చర్య తీసుకోకపోతే మేము ఒక్కటే చెప్తున్నాం, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మా మౌనము మా మంచితనాన్ని తట్టుకుంటున్న మా మంచితనాన్ని చూస్తున్నారు. మేము తిరుగుబాటు చేస్తే మీరు ఇళ్లలో కూడా ఉండలేరు. మీరుండేది ఈ రాష్ట్రంలో 5%, 10%, 85% ఉన్నటువంటి మా కులాలు మేము ఇప్పుడు కూడా ఎంతో సౌమ్యంగా మా పనులు మేము చేసుకొని మేము ఉన్నాం. ఈరోజు మీరు ఇంత పెత్తందారీ వ్యవహారం చేసి రాజకీయంగా పోటీ చేసినాం, ఓట్లు వేయించుకో, ఏజెంట్లు పెట్టుకొని చేసుకోవాలి. కానీ ఈ విధంగా ఏజెంట్లు పెట్టినారు, పిల్లల జాకెట్లు పంచాలి, లంగాలు పంచినారు, నువ్వు పంచలేదా? రాయచోటి నియోజకవర్గంలో మీరు డబ్బులు పంచకుండానే రాష్ట్ర వ్యాప్తంగా మీరు చీరలు పంచలేదా? డబ్బులు పంచలేదా? మీరు చేయలేదా? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు చిన్న చిన్న కులాలపైన ఈ విధంగా దాడి చేశారు. దీనిపైన వెంటనే రాయచోటి తెలుగుదేశం అభ్యర్థి పైన వెంటనే అరెస్ట్ చేయాలి. అతను డైరెక్ట్గానే కులాల పేరుతో తిట్టాడు, బూతులో వచ్చి తిట్టాడు, ఇంటిపైన దాడి చేసి ఏదో ఎవడో దాడి చేసినారనేటటువంటి నలుగురు ఐదు మందిని అరెస్ట్ చేయడం కాదు, వెంటనే కానీ అభ్యర్థిని అరెస్ట్ చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము మా నాయీబ్రాహ్మణ కమ్యూనిటీతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. ఇక్కడ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు నిన్న నర్సరావుపేట ఎంపీ మాట్లాడుతున్నాడు, ఒరేయ్ యాదవ్ గొల్లోడా అని మా అనిల్ పైన మాట్లాడుతా, నీ ఎంత తెలుస్తారా, నువ్వు వచ్చి ఇక్కడ పోటీ చేసేంత మగోడివిరా అని. అంటే ఎన్నికలు అయిపోయిన దాకా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కుల గజ్జి కడుపులో పెట్టుకొని ఎన్నికలు అయిపోయిన వెంటనే ఈ విధంగా కులాల పేర్లు పెట్టి మా నాయకులనే ఈ విధంగా దాడి చేస్తా ఉంటే ఇంకా సామాన్యమైనటువంటి పరిస్థితులు ఏంది అనేటటువంటి పరిస్థితే. అందుకే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద వర్గాలన్నీ కూడా ఒక్కటై చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ కూటమిని తుప్పు తుప్పుగా ఓడియడం జరిగింది. ఇలా భవిష్యత్తు ప్రతిపక్ష హోదా కూడా ఉండే పరిస్థితి లేదు. ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ నిజాయితీగా వ్యవహరించి మా కులాలపైన దాడి చేసి మా వారిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని కూడా ఈ సందర్భంగా పోలీసులకి పెద్దలు అందరూ కూడా మీ ద్వారా విన్నవిస్తున్నాం.